అందరికీ నమస్కారం అండి. మనము చాలా జాగ్రత్తగా ఉంటాము. అయినా కూడా ఒక్కొక్కసారి మన చేతిలో నుంచి కొన్ని వస్తువులు కింద పడిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఆ వస్తువులు పగిలిపోతూ ఉంటాయి. పదే పదే వస్తువులు జారి కింద పడటము కొన్ని శుభ సంకేతాలను, మరికొన్ని అశుభ సంకేతాలను ఇస్తాయి. ముఖ్యంగా మన చేతిలో నుంచి ఈ ఐదు వస్తువులు జారిపడినట్లయితే జీవితంలో జరగబోయే నష్టానికి అది సంకేతము. చేతిలో నుంచి ఎలాంటి వస్తువులు కింద పడిపోకూడదో, అలా కింద పడితే ఏం జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మనము వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున ఉప్పు చేజారి కింద పడిపోతూ ఉంటుంది. కానీ ఉప్పు శుక్రుడికి, చంద్రుడికి సంబంధించిన వస్తువు. ఎప్పుడైతే ఉప్పు చేతిలో నుంచి జారిపడుతుందో అది జాతకంలో గ్రహాల బలహీనతను సూచిస్తుంది. పదే పదే ఉప్పు గనక కింద పడినట్లయితే ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లో ధన నష్టం కూడా కలుగుతుంది. మన చేతిలో నుంచి ఎప్పుడు నూనె కింద పడిపోకూడదు. నూనె కింద పడితే ఆర్థిక నష్టం జరుగుతుంది. అనేక అప్పులు చేసి రుణగ్రస్తులుగా మారడం జరుగుతుంది. పదే పదే నూనె కింద పడిపోతే అప్పుల ఊబిలో కూరుకుపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే మనము వంటగదిలో పాలు కాచేటప్పుడు ఒక్కొక్కసారి పాల ప్యాకెట్ కింద పడి ఒలికిపోతూ ఉంటాయి. కానీ పదే పదే పాలు కింద పడటం అనేది మంచిది కాదు. పాలు చంద్రుడికి సంబంధించినవి. పొరపాటున పాలు ఒలికితే మానసిక అస్వస్థత, అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఇంట్లో పాలు కాచేటప్పుడు పాలు పొంగిపోకుండా చూసుకోవాలి. పూజకు ఉపయోగించే పూజ పళ్ళెము చేతిలో నుంచి కింద పడటము మంచిది కాదు. చేతిలో నుంచి పూజా పళ్ళెం జారి పడిపోవటం వల్ల మీరెంతో ఇష్టంగా పూజించే దేవుడికి మీ పైన కోపం వస్తుందట. ఇది జీవితంలో చెడు జరగబోతుంది అని చెప్పటానికి సంకేతంగా భావించాలి. అలాగే మన చేతిలో నుంచి సింధూరము ఎప్పుడూ కింద పడిపోకూడదు. కుంకుమ భరిణ చేతి నుంచి కింద పడితే అనేక పెద్ద సమస్యలు ఎదుర్కోబోతున్నారనే సంకేతము తెలియజేయబడుతుంది. వివాహితమైన స్త్రీలు భర్తకు సంబంధించిన విషయంలో చెడు వార్తలు వినే ప్రమాదం ఉంటుంది. ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేసేటప్పుడు కింద పడితే అత్యంత శుభకరమని కొంతమంది నమ్ముతుంటారు. దేవుడు మనకు కొన్ని విధాలుగా రాబోయే మంచి చెడుల సంకేతాలు ఇస్తాడని మన పెద్దలు చెప్తుంటారు. పూజా సమయంలో చేతి నుంచి దీపం కింద పడితే దేవుడు కోపంగా ఉన్నాడని అర్థము. అలాగే దేవుడి విగ్రహాలను, దేవుడి పటాలను శుభ్రం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దేవుని పటాలు మన చేతి నుంచి కింద పడటం మంచిది కాదు. ఒకవేళ అలా జరిగితే కుటుంబంలోని పెద్దకు కీడు జరగవచ్చు. పొరపాటున దేవుని విగ్రహం విరిగినట్లయితే దానిని ప్రవహించే నీటిలో పడివేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో దేవుని ప్రసాదం కింద పడకూడదు. ప్రసాదము చాలా పవిత్రమైంది. దేవుని ప్రసాదము చేతిలో నుంచి కింద పడితే అశుభానికి సంకేతము. కింద పడ్డ ప్రసాదమైనా సరే కళ్ళకద్దుకొని తినాలి. వెంటనే దేవుని క్షమించమని కోరుకోవాలి. చాలామంది పూజ చేసే సమయంలో చాలాసార్లు ప్రసాదం ప్లేటు కింద పడిపోతూ ఉంటుంది. ఇది చాలా అశుభంగా భావించాలి. ఏదైనా పనులు చేస్తున్నప్పుడు ఆటంకం ఏర్పడుతుందని ఈ విషయము మనకు తెలియజేస్తుంది. ప్రసాదము కింద పడిపోయినప్పుడు వెంటనే దాన్ని చేతిలోకి తీసుకొని కొద్దిగా నుదుటిపైన పూసుకోవాలి. గ్లాసులో ఉన్న నీళ్లు చేతిలో నుంచి కింద పడితే పూర్వీకులు కోపంగా ఉన్నారని అర్థము. ఆహార ధాన్యాలైన బియ్యము, గోధుమలు వంటి ధాన్యాలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేజారి పడిపోకూడదు. ఆహార పదార్థాలు చేజారితే అన్నపూర్ణాదేవిని అవమానిస్తున్నట్లే. బియ్యం కింద పడితే రానున్న రోజుల్లో ఆహార కొరత ఏర్పడుతుందని పెద్దలు చెప్తుంటారు. అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయి. వంటింట్లో ఉండే నల్ల మిరియాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ మిరియాలు గనక పొరపాటున చేతిలో నుంచి జారి కింద పడితే రాబోయే రోజుల్లో ఇంట్లో ఏదో పెద్ద సమస్య వస్తుందని అర్థం చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఈ వస్తువులు చేజారి కింద పడకుండా చూసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.